ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక G.O విడుదల, ఇక నుంచి కొత్త విధానంలో మరో శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. భవిష్యత్తులో ఎక్కడ కూడా ఒక క్షణం తనను అడిగితే వేలాది మంది ఉపాధ్యాయుల రూపంలో ఎల్బీ స్టేడియంలో ఉందని చెప్తానని చెప్పారు. ఎల్బీ స్టేడియంలో శుక్రవారం 30,000 మందితో ఉద్యోగులకు సంబంధించి ఆ సీఎం ముఖాముఖి అయితే మాట్లాడారనమాట. మొత్తం మీద అయితే ఆ బడ్జెట్లో 7.3% కేటాయించామని, విద్యకు 10% కేటాయించామని, ఈ రకంగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్న 30,000 పాఠశాలలో 26 లక్షల విద్యార్థులకు సంబంధించి ఇక మొత్తానికి ఇందులో గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు నమ్మకంగా 1వ తారీఖు నుంచి ప్రతి నెల కూడా జీతాలు అందిస్తున్నామని చెప్పేసి చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా 15 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి టీచర్లకు సంబంధించినటువంటి ప్రమోషన్ అంశాలను పరిష్కరించామని, ఇక ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. ప్రభుత్వ పాఠశాలలో ఇక ముఖ్యంగా కరెంటు కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. సో తెలంగాణలో ప్రభుత్వం మరి ముఖ్యంగా రావాల్సినటువంటి పెండింగ్ డిఏలు ఇవన్నీ అయితే ఉన్నాయి. కానీ 1వ తారీఖున జీతాలు ఇస్తామని చెప్పడం చాలా మందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదంటున్నారు. సో మొత్తం మీద అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక అంశాన్ని లేవనెత్తి వారికి గుడ్ న్యూస్ అయితే అందించే ప్రయత్నం అయితే చేశారనమాట. మీటింగ్ అయితే పెట్టి ఉద్యోగుల తరపున అయితే మేము అండగా ఉన్నామనే భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. సో ప్రభుత్వం నుంచి ఇక రావాల్సినటువంటి మనకు పెండింగ్ డిఏలు అయితే ఉన్నాయి. వాటిపైన ఆగస్టు 15 తారీఖు తర్వాత మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికి ఈ అంశాన్ని లేవనెత్తడం కూడా ఉద్యోగుల తరపున ఓ శుభ సూచకం అనవచ్చు.